హాయ్ అండి, welcome back to Vedharshi channel. ఈరోజు కరివేపాకు నూనె తయారు చేసుకుందామని అనుకున్నాను. ఊరు నుంచి వచ్చేటప్పుడు కరివేపాకు మందారం ఆకు తెచ్చుకున్నాను. సో ఏంటంటే ప్రాసెస్, ఆయిల్ వేసి ఇవి రెండు అందులో వేసి ఉడకబెట్టాలన్నమాట. ఆ ప్రాసెస్ చేసేటప్పుడు మొత్తం బీభత్సం జరిగిపోయింది. అదేంటో చూసేసేయండి నాతో పాటు మీరు కూడా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకోవాలి. కర్రీస్ లాంటివి ఏం చేయం కదా, అటువంటి గిన్నె ఒకటి పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి, 1 లీటర్ కోకోనట్ ఆయిల్. ఇది ఏంటంటే కల్తీ లేదనమాట, డైరెక్ట్ గానుగ నుంచి తెచ్చింది. అందులో పోసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక గుప్పెడు మందారం ఆకులు, ఒక గుప్పెడు కరివేపాకు, ఇంకా అంతకంటే ఎక్కువ కొంచెం ఎక్కువ వేసేసాను అనమాట. తర్వాత వెంటనే ప్లేట్ వేసేసాను. చూడండి ఏమైందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ సౌండ్లు ఆ మంటలు మామూలుగా లేదు. ఇల్లంతా అంత సౌండ్ వచ్చిందనమాట. చాలా భయం వేసింది. మేబీ ప్లేట్ వేయకూడదు అనుకుంటా, నేను చిట్లుతుందని చెప్పేసి వేసేసాను. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి వేసేటప్పుడు.
ఇందులో ఇంకా ఆయిల్ ఉంటుందండి, ఒక 2-3 సార్లు సరిపోతుంది, వాడచ్చు.